warangal జిల్లాలో శనివారం ఘోర ప్రమాదం జరిగింది. స్వగ్రామానికి బయలుదేరిన ఓ కుటుంబాన్ని మార్గం మధ్యలోనే మృత్యు కాటేసింది. ఈ ఘటనలో తండ్రి, కుమార్తె, కుమారుడు మృతి చెందగా భార్య ప్రాణాలతో బయటపడింది. వివరాల్లోకి వెళితే warangal జిల్లా నెదిరికులు మండలం మేచరాజుపల్లికి చెందిన ప్రవీణ్ కుటుంబంతో సహా హనుమకొండలో ఉంటున్నారు. శనివారం స్వగ్రామానికి వెళ్లేందుకు భార్య పిల్లలతో కలిసి కారులో బయలుదేరారు. సంగెం మండలం తీగరాజుపల్లి వద్దకు రాగానే ప్రవీణ్కు ఛాతీలో నొప్పి వచ్చింది. దీంతో warangal ఆసుపత్రిలో చికిత్స చేయించుకుందామని వెనుదిరిగారు. యూటర్న్ తీసుకుంటున్న క్రమంలో కారు అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న SRSP కాలువలో పడింది. కాలువలో కొట్టుకుపోతున్న కృష్ణవేణిని స్థానికులు గమనించి రక్షించారు. సాయివర్ధన్ అక్కడికక్కడే మృతి చెందాడు. ప్రవీణ్ కుమార్తె చైత్ర సాయి గల్లంతయ్యారు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు కాలువలో నీటి ప్రవాహాన్ని తగ్గించి గాలింపు చేపట్టారు. అగ్నిమాపక సిబ్బంది స్థానికుల సాయంతో కారుతో పాటు గల్లంతైన ఇద్దరి మృతదేహాలను వెలికితీశారు. ఘటనాస్థలిలో కుమారుడు సాయివర్ధన్ మృతదేహాన్ని హత్తుకొని కృష్ణవేణి రోదిస్తున్న తీరు స్థానికులను కంటతడి పెట్టించింది. సంతోషంగా స్వగ్రామానికి వెళుతున్న కుటుంబాన్ని రోడ్డు ప్రమాదం చిన్నాభిన్నం చేయడంతో ప్రవీణ్ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం warangal ఆసుపత్రికి తరలించారు.